అందరికీ నమస్కారం అండి. ఒకసారి ఇక్కడ ఉన్న డ్రెస్ మెటీరియల్ చూడండి మేడం. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ లో 80/80 కౌంట్ తో ఉన్న కాటన్ డ్రెస్ మెటీరియల్స్ మేడం. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద నేర్చుకున్న డ్రెస్ మెటీరియల్స్ అనమాట. దీంట్లో నేను ఒక డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం. ఆరెంజ్ కి పింక్ కలర్ కాంబినేషన్స్ తో వస్తుంది మేడం. టాప్ వచ్చేసరికి ఇదిగోండి మేడం, ఇట్లా ఉంటది అనమాట. టాప్ అంతా కూడా మీకు ప్లెయిన్ మీద మల్టీ కలర్ లా చెక్స్ లాగా వస్తుంది మేడం. చాలా లేటెస్ట్ అనమాట. బార్డర్ అయితే గనక మా నేత భాషలో చెప్పాలంటే గనక మీకు ఫ్లవర్ గడ్ బార్డర్ అంటే మేడం, చాలా బాగుంటుంది మేడం. చక్కగా గ్యాప్ వస్తుంది మేడం బార్డర్ అంతా కూడా. మీకు టాప్ అంతా కూడా ఇట్లా చెక్స్ వస్తుంది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి చున్నీ అనమాట. పింక్ కలర్ కాంబినేషన్స్ తో చున్నీ వస్తుంది మేడం. ఇట్లా సేమ్ మీకు టాప్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ పళ్ళులో అటు ఇటు వస్తుంది మేడం. చున్నీ అంతా కూడా పింక్ లోనే మీకు మల్టీ కలర్ లాగా వస్తుంది మేడం. చక్కగా ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా 2 పీస్ డ్రెస్ మెటీరియల్స్ మేడం. మీకు 2 పీస్ వచ్చేసరికి మీకు 1600 రూపాయలు పడిద్ది అనమాట. దీంట్లో మీకు ప్యాంట్ కావాలంటే కనుక మా టీం నడితే చక్కగా మీకు సెట్ చేసి ఇస్తారు మేడం. అది వచ్చేసరికి 450 రూపీస్ ఎక్స్ట్రా పడిద్ది మేడం. ఎట్లా అనమాట. బ్రౌన్ కి పీచ్ కలర్ కాంబినేషన్ మేడం. ఇవన్నీ కూడా మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మేడం, ఇట్లా వస్తాయి అనమాట. దీంట్లోనే ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్ని ఇవన్నీ కూడా చక్కగా మీకు ఓపెన్ చేసి ఉన్నాయి మేడం. మా టీంని అడిగితే కనుక ఇంకా క్లియర్ గా ఓపెన్ చేసి పిక్స్ అనేది సెండ్ చేస్తారు మేడం. మీకు రేట్ వచ్చేసరికి మీకు టాప్ అండ్ చున్నీ 1600 రూపాయలు పడింది మేడం. స్క్రీన్ మీద కనపడుతున్న రెండు వాట్సాప్ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్స్ సెండ్ చేస్తారు మేడం. త్రూ అవుట్ ఇండియా ఒక ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అనమాట.